Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం మల్లాపూర్ లో ఉన్నామండి. మాణిక్ చంద్ చౌరస్తాకి అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లో ఉన్నాము. ఇక్కడ మనకి 80 స్క్వేర్స్ లో G+2 pent house sale కి వచ్చిందండి. ఈ హౌస్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ లో ఉంటుందండి. మెయిన్ డోర్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటాయి. గ్రౌండ్ లో మొత్తం కూడా పార్కింగ్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్ లో సెకండ్ ఫ్లోర్ లో 2 BHK చాలా స్పేసెస్ వచ్చాయి. G+3 లో పెంట్ హౌస్ వచ్చింది, సింగిల్ బెడ్రూమ్ వచ్చిందండి. హౌస్ కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగా చేశారండి. ప్లాన్ అయితే చాలా బాగుంది. మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయడం లాస్ట్ వరకు చూడండి. అన్ని Details కూడా నేను వీడియో చూపించుకుని చెప్తాను. 80 స్క్వేర్స్ లో ఇంత పెద్ద బెడ్రూమ్లు వచ్చాయండి. చూసి నేనే షాక్ అయినా. బెడ్రూమ్స్ అయితే చాలా పెద్దగా వచ్చాయి. ఇప్పుడు చుట్టూ సరౌండింగ్ చూసినట్లయితే మనకి చంద్ చౌరస్తాకి అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి హబ్సిగూడ మెట్రో స్టేషన్ కి అయితే ఓన్లీ 4 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ కి అయితే ఓన్లీ 7 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా ఓన్లీ 10 కిలోమీటర్స్ లోపే ఉంటుందండి. చెర్లపల్లి రైల్వే స్టేషన్ కి ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మీకు అందరికీ తెలుసు కదా, చెర్లపల్లి రైల్వే స్టేషన్ చాలా పెద్ద టెర్మినల్ అవుతుంది. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే చాలా కాలేజెస్ ఉన్నాయండి. అలాగే మనకి shopping malls, super markets, hospital అయితే చాలా దగ్గరలో ఉంది. మీరు ఇన్వెస్ట్మెంట్ కోసం తీసుకునే ఇక్కడ రెంటల్కి అయితే చాలా డిమాండ్ ఉందండి. 2 BHK portion కి అయితే 10,000 to 12,000 rents వస్తాయండి. 1 BHK portion కి అయితే 7,000 to 8,000 rents వస్తాయి. మనం టోటల్ చూసుకున్న 30+ రెంట్స్ వస్తాయండి. ఇప్పుడు హౌస్ చూసే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము, నా నెంబర్ స్క్రీన్ పైన Call చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. చూడండి, ఇదంతా పార్కింగ్ ప్లేస్. మనకి 3 కార్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. గ్రౌండ్ మొత్తం కూడా మనకి పార్కింగ్ ఇచ్చారు. 3 కార్స్ తో పాటు మనం బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు అండి. చాలా పెద్దగా ఉంది చూడండి. ఇందులో మనకి 2 గేట్స్ వచ్చాయి. చూడండి, మనకి ఇందులో 2 గేట్స్ ఇచ్చారు. చూడండి, ఒకటి పెద్ద గేట్ వచ్చింది, ఒకటి చిన్న గేట్ వచ్చింది. 2 గేట్లు వచ్చాయండి. చూడండి, గ్రౌండ్ మొత్తం కూడా మనకి పార్కింగ్ కే ఇచ్చారు. అంటే పార్కింగ్ కి ఎలాంటి ఇబ్బంది ఉండదు అని గ్రౌండ్ మొత్తం కూడా పార్కింగ్ కి ఇచ్చారు. ఇది వచ్చేసి బోర్ అండి. మనకి వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇందులో మనకి ఇండివిజువల్ బోర్ ఉంది. అలాగే మంజీరా వాటర్ కనెక్షన్ ఉంది. మంజీరా వాటర్ కూడా వస్తున్నాయి. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. ఇది వచ్చేసి సంపు. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. ఇప్పుడైతే మనం గ్రౌండ్ మొత్తం చూసాం కదా. ఇప్పుడు వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం. ఫస్ట్ ఫ్లోర్ లో 2 BHK వచ్చింది, చూపిస్తాను రండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము. మనకి వాల్ కి అయితే వాల్ స్ట్రక్చర్ ఇచ్చారు. డిజైన్ అయితే చాలా బాగుంది. అలాగే మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ అండి. మనకి మెయిన్ డోర్ వచ్చేసి ఫేసింగ్ ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. డోర్ అయితే టేక్ వుడ్ డోర్ ఇచ్చారండి. చాలా స్టాండర్డ్ ఉంది. ఫినిషింగ్ మొత్తం కంప్లీట్ అయింది. చాలా గ్రాండ్ గా అనిపిస్తుంది. ఇప్పుడు హౌస్ చూద్దాం.
ఇదంతా హాల్ అండి. హాల్ అయితే చాలా బాగా వచ్చింది. మనకి ఫ్లోరింగ్ వచ్చేసి 2x4 size tiles ఇచ్చారండి. చూడడానికి అయితే చాలా గ్రాండ్ గా కనిపిస్తున్నాయి. టీవీ యూనిట్ వచ్చేసి ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు, పాయింట్ ఇచ్చారు. లేదంటే ఇక్కడైనా యూజ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. 3 పాయింట్స్ ఇచ్చారు, మీరు ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది కిచెన్. కిచెన్ చూద్దాం రండి. ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చింది. ఇక్కడ మనకు కొన్ని సెల్ఫ్స్ ఇచ్చారండి. మనం వుడ్ వర్క్ చేసుకుంటే మాత్రం చాలా నీట్ గా కనిపిస్తుంది. ఇందులో 2 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. చూడండి, మనకి ట్యాప్స్ అవన్నీ కూడా చాలా బ్రాండెడ్ ఇచ్చారు. అలాగే టైల్స్ కూడా చాలా గ్రాండ్ ఇచ్చారండి. అలాగే వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. చూడండి, బెడ్రూమ్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇందులో మాత్రం మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. 80 స్క్వేర్స్ లో బెడ్రూమ్ ఎంత పెద్దగా వస్తుంది నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా పెద్దగా వచ్చిందండి. ఇందులో 2 విండోస్ వచ్చాయి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. అన్ని విండోస్ కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. దాంతో పాటు మనకి నెట్ కూడా ఇచ్చారు. అలాగే సేఫ్టీ గ్రిల్స్ వచ్చింది. ఇందులో అటాచ్ వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్ ఇచ్చారు. చూడండి, వాష్రూమ్ కూడా స్పేసెస్ ఉంది. ఇందులో వాష్ మిషన్ వచ్చింది. 80 స్క్వేర్స్ లో హౌస్ ప్లాన్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూసాం కదా, దీనికి ఆపోజిట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది, చూపిస్తాను రండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ ఎంత ఉందో చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా సేమ్ అంతే వచ్చింది, కొంచెం చిన్నగా వచ్చింది. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ వచ్చాక కూడా స్పేస్ ఉంటుందండి. చూడండి, ఇందులో కూడా విండో వచ్చింది. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి బాల్కనీ ఇచ్చారు. చూడండి, ఇక్కడ బాల్కనీ ఇచ్చారు. బాల్కనీ కూడా స్పేసెస్ వచ్చింది. చూడండి, చుట్టూ అన్ని హౌసెస్ ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ లో 2 BHK చాలా బాగా వచ్చిందండి. సేమ్ మనకి సెకండ్ ఫ్లోర్ లో కూడా సేమ్ ఇలానే ఉంటుంది. ప్లానింగ్ మొత్తం హౌస్ మొత్తం ఇలానే ఉంటుంది. చూడండి, మనకి స్టెప్స్ దగ్గర వాల్ కి అయితే డిజైన్ అయితే చాలా బాగా చేశారండి. ఇక్కడ ఒకటి అక్కడ కూడా ఉండండి, చాలా బాగా చేశారు డిజైన్. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ లో ఉన్నామండి. చెప్పాను కదా, సెకండ్ ఫ్లోర్ లో కూడా మనకి ఫస్ట్ ఫ్లోర్ లో ఎలా ఉందో సేమ్ అలానే ఉంటుంది. చూడండి, ఇక్కడ కూడా మనకి వాల్ టచ్ అయితే చాలా బాగా ఇచ్చారు డిజైన్ అయితే. ఒక్కోసారి చూసేయండి ఫాస్ట్ గా. ఇదంతా హాల్. ఇక్కడ కిచెన్ వచ్చింది. ఇది కిచెన్, చెప్పాను కదా సేమ్ వస్తాయి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇందులో అటాచ్ వాష్రూమ్ వచ్చిందండి మాస్టర్ బెడ్రూమ్ లో. దీనికి ఆపోజిట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇందులో బాల్కనీ వచ్చింది. ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్ లో పెంట్ హౌస్ వచ్చింది, చూపిస్తాను రండి ఎలా వచ్చిందో.
ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్ లో ఉన్నామండి. ఇక్కడ సింగిల్ బెడ్రూమ్ వచ్చింది పెంట్ హౌస్. ఇక్కడ మనకు ఓపెన్ ప్లేస్ వచ్చింది, చూపిస్తానండి. అంటే వాష్ ఏరియా అలా వచ్చింది. ఇక్కడ మనకి వాష్ ఏరియా వచ్చిందండి. పెంట్ హౌస్ లో సింగిల్ బెడ్రూమ్ లో రెంట్కున్న వాళ్ళైతే ఎంత యూజ్ చేసుకోవచ్చు అండి, చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. ఒకసారి చుట్టూ అండి అన్ని హౌసెస్ ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసి చాలా పెద్ద gated కమ్యూనిటీ అండి. ఇందులో ఆల్రెడీ మనం వీడియో చేసాము, మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. చూడండి, అన్ని హౌసెస్ ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద హౌసెస్ ఉన్నాయండి. అన్ని G+2 అలా ఉన్నాయి. ఇక్కడ రెంట్స్ అయితే చాలా రేట్ ఉన్నాయి. ఇక్కడ రెంట్స్ కి అయితే చాలా డిమాండ్ ఉంది. ఇది సింగిల్ బెడ్రూమ్ వచ్చిందండి పెంట్ హౌస్ లో. ఇదంతా హాల్. ఇది వచ్చేసి టీవీ పాయింట్ అండి. ఇది కామన్ వాష్రూమ్. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. టీవీ పాయింట్ ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే అక్కడ యూజ్ చేసుకోవచ్చు అండి. రెండు దిక్కులు ఇచ్చారు. ఇక్కడ కిచెన్. కిచెన్ లో మాత్రం 2 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు అండి. ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చింది. ఇప్పుడు సింగిల్ బెడ్రూమ్ కాబట్టి ఒకటే బెడ్రూమ్ వచ్చింది, చూపిస్తానండి. ఇది బెడ్రూమ్. ఈ హౌస్ మొత్తంలో నాకు బెడ్రూమ్స్ అయితే చాలా మంచిగా అనిపించినాయి.
ఇక్కడ కూడా సేమ్ బాల్కనీ వచ్చింది. ఒకసారి మీకు పైకి వెళ్ళి చూపిస్తాను. చుట్టూ సడన్గా చాలా హౌజెస్ ఉన్నాయి. అలాగే మనకి మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. చూడండి, ఇక్కడ మనకి మంజీరా వాటర్ కి బోర్ వాటర్ కి సపరేట్ గా వాటర్ ట్యాంక్స్ ఇచ్చారు. చూడండి, లాస్ట్ టైం ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ వీడియో చేశాము, మీరు చూసే ఉంటారు. ఈ ప్రాజెక్ట్ పక్కన మనం ఇప్పుడు చూస్తున్న హౌస్ ఉంది. కాలనీ కూడా చాలా బాగుంది. మెయిన్ రోడ్ కూడా అంతే దగ్గరగా ఉంది.
ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసాం కదా, హౌస్ అయితే చాలా బాగుందండి. అలాగే కన్స్ట్రక్షన్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా నీట్ గా కట్టారు. ఇక్కడ మనకి 80 స్క్వేర్స్ లో 2 హౌసెస్ G+3 houses ఉన్నాయండి. రెండు కూడా సేమ్ ప్లానింగ్ తో సేమ్ ఉంటాయి. ఇప్పుడు మనం ప్రైస్ చూసినట్టయితే ఇప్పుడు మనం చూసిన హౌస్ వచ్చేసి 1.2 CR అండి. పక్కది వచ్చేసి 1.15 CR అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లోనే 80% లోన్ వస్తుంది.
ఈ ప్రాపర్టీకి ట్యాక్స్ అసెస్మెంట్ చేశారు. 2 హౌసెస్ కూడా సపరేట్ ఎలక్ట్రిక్ మీటర్స్ ఇచ్చారు. అంతేకాకుండా కంప్లీట్ 100% వాస్తు కన్స్ట్రక్షన్ చేశారు.
ఇప్పుడు నేను కంప్లీట్ Details ఇచ్చాను. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ మీకు స్టార్టింగ్ లో చెప్పాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయడానికి కూడా స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తాను. మీరు వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. కాకపోతే మీరు వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.